ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పాము కాటు వేసిన సింధూర బ్రతకాలి అంటే పూజని పూర్తి చేయాలి. పూజ పూర్తి చేయాలంటే సింధూర మెడలో తప్పకుండా తాళి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక సింధూరని చెంచలమ్మని కాపాడాలి అనే ఉద్దేశంతో చంటి సింధూర మెడలో తాళి కట్టేస్తాడు. సింధూర అయితే వద్దని వారిస్తూనే ఉంటుంది. నేను చనిపోయినా పర్వాలేదు చంటి, కట్టొద్దు కట్టొద్దు అని అంటుంటే కూడా ఇక చంటి అయితే నేను ఎవ్వరి మాట వినను, మిమ్మల్ని అమ్మగారిని బ్రతికించుకోవాలంటే పూజ పూర్తి చేయాలనేసి తాళైతే కట్టేస్తాడు. తర్వాత సాధువు చెప్పినట్టు 108 బిందెల నీళ్లను తీసుకొచ్చి ఆ పరమశివుడికి అభిషేకం చేస్తాడు. చంటి అభిషేకం చేస్తున్నంతసేపు సింధూర బాధతో విలవిల్లాడుతూనే ఉంటుంది. అభిషేకాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశావు, శ్వేతనాగు శాంతిస్తే వెంటనే బయటికి వచ్చి ఆ అమ్మాయి ఒంట్లో ఉన్న విషాన్ని మొత్తం వెనక్కి లాగేసుకుంటుంది అని సాధువు చెప్తూ ఉండంగానే శ్వేతనాగు పుట్టలో నుంచి బయటికి వచ్చి సింధూర ఒంట్లో ఉన్న విషాన్ని మొత్తం వెనక్కి లాగేసుకుని మళ్లీ పుట్టలోకి వెళ్ళిపోతుంది. తర్వాత సాధువు శివునికి అభిషేకించిన జలాన్ని శంకువులో పోసి సింధూర చేతికి ఇవ్వడంతో వాళ్ళు దాన్ని తీసుకుని చంచలమ్మ దగ్గరికి వెళ్తారు. ప్రాణాలతో పోరాడుతున్న చంచలమ్మ నోట్లో ఆ జలాన్ని పోయడంతోనే చంచలమ్మ శరీరంలో కదలిక వస్తుంది. ఇక కాసేపటి తర్వాత తను పైకి లేచి కూర్చుంటుంది. సింధూర అభిషేకం చేస్తూ ఉంటే పాము కాటేసిన విషయము, తర్వాత తను ప్రాణాలు పోతున్నా పర్వాలేదు అభిషేకం జరగాలి అన్న విషయము అవన్నీ చంటి చెప్పడంతో అక్కడ వాళ్ళందరూ సింధూరని మెచ్చుకుంటూ ఉంటారు. కానీ సింధూర మాత్రం నాకన్నా ఎక్కువ కష్టపడింది చంటినే, ఆఖరికి ఆ జలాన్ని సాధించింది కూడా చంటినే అని తనైతే చెప్తుంది. నీ ప్రాణాలను పణంగా పెట్టి నా ప్రాణాలు కాపాడావా, ఆ దేవుడు నాకు జన్మనిస్తే నువ్వు నాకు మళ్ళీ పునర్జన్మనిచ్చావు సింధూర అని చంచలమ్మ అంటూ ఉంటుంది. నాకన్నా ఎక్కువ కష్టపడింది చంటినే అత్తమ్మ అని సింధూర చెప్పడంతో, నా కోసం మీ ప్రాణాలను పణంగా పెట్టారా, ఏమిచ్చి మీ ఇద్దరి రుణం తీర్చుకోగలను అని చంచలమ్మ చెప్తూ ఉంటే, అన్నం పెట్టి అమ్మలాగా చూసుకున్నారు, మీరు బాగుంటేనే అందరూ బాగుంటారమ్మా అని చంటి చెప్తాడు. తర్వాత చంచలమ్మను తీసుకొని ఇంటికి బయలుదేరతారు. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత చంచలమ్మ అయితే, భైరవి వెళ్ళి హారతి తీసుకురా అని అంటుంది. అదేంటోదినా, మనం గుడి దగ్గర నుంచే కదా వస్తున్నాము, హారతి ఎందుకు అని భైరవి అనడంతో, ఆ దేవత చేయలేని పని నా కోడలు సింధూర చేసింది, తనకు దిష్టి తీయాలి, తీసుకురాపో అంటుంది. మా వదిన చావు దాకా వెళ్ళేసి వచ్చేటప్పటికి మెదడు దెబ్బతిన్నట్టుంది, కొత్త కొత్త విషయాలన్నీ నేర్పిస్తా ఉంది అని అనుకుంటూ వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొస్తుంది. తర్వాత చంచలమ్మ హారతి పళ్ళాన్ని తీసుకుని సింధూరకి చంటికి హారతిస్తుంది. అదేంటక్క, కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన జంటకి హారతి ఇచ్చినట్లు ఇస్తున్నావు అని అడగడంతో, ఈ రోజు నుంచి నాకు నా కోడలికి కొత్త జీవితం ప్రారంభమైనట్టే అని చెప్పి సింధూర కుడికాలు ముందు పెట్టి లోపలికి పోమ్మా అని చెప్తుంది. సింధూర కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళబోతూ ఉంటే చంటిని భైరవి జరుగు అని తోయడంతో తను తట్టుకుని పడబోతూ సింధూరతో పాటు కుడికాలు ముందు వేసి లోపలికి అడుగు పెడతాడు. సింధూరకి చంటి తగలడంతో సింధూర మెడలోని తాళి లోపల నుంచి బయటపడిపోతుంది. అది గమనించిన చంటి అమ్మాయి గారు తాళి కనిపిస్తుంది అని చెప్తాడు. ఇక సింధూర అయితే ఎవ్వరు చూడకుండా దాన్నైతే తాళిని చేత్తో కప్పెట్టేస్తుంది. చంచలమ్మ సింధూర మెడలో ఉన్న తాళిని చూస్తుందా చూడదా అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.